Welcome to RTV. నేను శివరామకృష్ణ. హిందువులో ప్రథమంగా మనం పూజించేది ఆ విఘ్నేశ్వరుడికి. అలాంటి విఘ్నేశ్వరుడి పండగ వినాయక చవితి. వినాయక చవితి వాడవాడలా వీధి వీధులా అనేక మండపాలతో యువత మొత్తం అంతా చాలా ఆనందదాయకంగా ఆహ్లాదకరంగా చేసుకునే పూజ ఏదైనా ఉందంటే అది వినాయక చవితి. అయితే వినాయక చవితి నవరాత్రులు పూజా కార్యక్రమం అసలు పందిరులతో ఏ విధమైన పూజా కార్యక్రమాలు చేస్తారు, అసలు ఎవరెవరు ఈ కంకణాలు కట్టుకుంటారు, ఎన్ని రోజులు ఉండాలి, అసలు రోజుకి ఎన్నిసార్లు స్వామివారికి పూజించాలి? ఈ నేపథ్యంలో మనతో పాటు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. పంతులు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
పంతులు గారు, ఈ ప్రథమంగా మన హిందువులు ఎక్కువ పూజించే పూజ వినాయక చవితి. ఊరు వాళ్ళ వీధుల్లో ప్రతి వీధుల్లోని వినాయక చవితి మండపాలు చేసి పూజలు అయితే చేస్తుంటూ ఉంటారు. ప్రధానంగా మనం ఈ పూజా కార్యక్రమానికి సంబంధించి ఏ విధమైన నియమ నిబంధనలు ఉన్నాయి, ఏం చెప్తారు?
ముందుగా మహాగణపతి వినాయక చవితి యొక్క శుభాకాంక్షలు. ఈ ఆర్టీవీ యొక్క అందరికీ కూడా ఈ యొక్క వినాయక చవితి యొక్క శుభాకాంక్షలు. ముందుగా వినాయక చవితి అంటే గణపతి పూజ అంటాం మనం. రెండు రకాలు ఉన్నాయి. గణపతి పూజ అంటే పశు వినాయకుడితో చేసే పూజా కార్యక్రమం గణపతి పూజ అంటారు. ఇది పరమశివుడానికి మనకి ఆజ్ఞాపించాడు. మనం ఏ పూజా కార్యక్రమం చేసుకున్నా సరే ముందుగా పశువు వినాయకుడిని తయారు చేసుకొని దానికి ఆ గణపతి పూజ చేసిన తర్వాతే ఏ పూజా కార్యక్రమం చేయాలి. ఇంకా రెండోది వినాయక చవితి. వినాయక చవితి అంటే అర్థం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా భాద్రపద మాసం శుక్లపక్షమున ముందుగా వచ్చినటువంటి చవితి నాడు వినాయక చవితి అంటారు. ఆ రోజులాగా అయితే కూడా 9 రోజులు నవరాత్రులు అంటారు. దేవాలయాల్లో అయితే గణపతికి అభిషేక కార్యక్రమం పూర్తి చేసుకొని కలశస్థాపన చేసుకొని 9 రోజులు కూడా చేస్తారు. అదే ఈ వీధుల్లో కానీ మండపాల్లో కానీ చేసేవారందరూ కూడా ఈ కుర్రవాళ్ళందరూ కూడా మట్టితో చక్కగా వినాయకాన్ని తయారు చేసుకొని మండపాలు ఏర్పాటు చేసుకొని 9 రాత్రులు కానీ 11 రోజులు కానీ ఇలాగ లెక్క ప్రకారంగా చేసుకొని ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం కూడా పూజాది కార్యక్రమాలు చేసుకొని ఆ పూజా కార్యక్రమం అయిన తర్వాత ప్రత్యేకముగా ఏ రోజైతే పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ ప్రత్యేకముగా ఒకరోజు అన్నదానమని, ఒకరోజు కుంకుమార్చనని, ఒకరోజు చక్కగా దీపారాధన కార్యక్రమం అని ప్రతిరోజు కూడా భక్తుల చేత చక్కగా వారి యొక్క ఆశీర్వచనాలు, గణపతి యొక్క ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా ఇందులో పాల్గొనే విధంగా చేస్తారు.
పంతులు గారు, ప్రధానంగా అసలు మొదటి రోజు వినాయక చవితి నుంచి అసలు పూజ చేసే విధానం ఏంటి, ఉదయం సాయంకాలం అసలు పూజ చేసే విధానం ఏంటండి?
ముందుగా స్వామివారికి చెప్పినట్టుగానే పశువు వినాయకాన్ని తయారు చేసి ఒక మండపం ఏర్పాటు చేసి తెల్ల తువ్వాల మీద బియ్యం పోసి కలహస్థాపన చేసి ముందు గణపతి పూజ చేసిన తర్వాత స్వామివారి యొక్క మట్టితో కానీ వెండితో కానీ సువర్ణతో కానీ ఉన్నటువంటి ఆ యొక్క మూర్తిని ప్రతిష్టాపన చేసి స్వామివారికి అలంకారం చేసి నిత్యార్చన పూజాది కార్యక్రమాలు, పంచామృత అభిషేకము, ఆ తదుపరి స్వామివారికి పుష్పాక్షతములతో పూజా కార్యక్రమం, పసుపు కుంకుమతో పూజాది కార్యక్రమం చేసి అలంకరణ చేసుకున్న తర్వాత ఆ పూజ ఉదయం సాయంత్రం కూడా నిత్యం కూడా గణపతి అష్టోత్తర గకార గణపతి అష్టోత్తర సమేతంగా స్వామివారికి పూజా కార్యక్రమం చేయాలి.
రోజుకి ఎన్నిసార్లు చేయాలండి?
రోజుకి ఉదయం ఒకసారి, సాయంకాలం ప్రాతకాలము, సూర్యాస్తమయం తర్వాత సాయి సంధ్య సమయంలో చేయాలి.
ఈ పంతులు గారు, ఈ గణపతి పూజలో ఉపయోగించే సామాగ్రి నిజంగా అనేక సామాన్లు, పూజలు, పత్రాలు అన్ని చాలా ఉపయోగిస్తాం కదా, ఏ ఏ ఏ సామాగ్రి ఉపయోగిస్తారు
అదే చెప్పండి. అదే గణపతి పూజకి ముఖ్యంగా ఉండవలసినవి ఏంటంటే 21 పత్రములు. ఈ 21 పత్రములతో కూడా అనేక రకాల పత్రములతో 21 పత్రములతో కూడా గణపతి పూజ చేస్తారు. అదాంగ పూజ చేసిన తర్వాత 21 పత్రములతో పూజ చేసిన తర్వాత స్వామికి అష్టోత్తరనామార్చన పూజాది కార్యక్రమాలు చేస్తారు. అత్యంత ప్రియమైనటువంటి ఉండ్రాలు అనేవి ఒకటి నైవేద్యం పెట్టి స్వామివారికి ఉండ్రాలు కానీ ఆరతి కానీ చాలా ఇష్టము. అది పెట్టి నైవేద్యం పెట్టి స్వామివారికి ధూపదీప నైవేద్యాలు మంగళహారతి ఇస్తారు.
పంతులు గారు? ఈ సామాగ్రి ఉపయోగిస్తారు కదా, ఇప్పుడు 21 సామాగ్రి అన్నారు కదా, ఆ సామాగ్రి యొక్క 21 సామాగ్రి యొక్క విశిష్టత ఏంటో తెలపండి.
అవును, ఒక్కొక్క పత్రం బెల్లపత్రంతో పూజ చేస్తే మనకి ఐశ్వర్యం కలుగుతుంది. ఈ బెల్లపత్రం అనేది వినాయకుడికి పరమేశ్వరుడు కూడా ఇష్టం కాబట్టి ఇది ఐశ్వర్యం కలిగేది కాబట్టి బెల్లపత్రం పూజ చేస్తారు. అది తులసి పత్రంతో పూజ చేస్తే ఆ తులసి పత్రం పూజ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దేవదార పత్రంతో పూజ చేస్తే ఆరోగ్యం కలుగుతుంది. ఇలాగ 21 పత్రములతో అనేక రకాల పత్రములతో పూజ చేయడం వల్ల ఐశ్వర్యము, సర్వేశ్వరప్రదాయుడు ఈ గణపతి సర్వ ఐశ్వర్యాలు ఇస్తాడు. అనేక విఘ్నాలు తొలగించి సర్వ కార్యాలు కూడా సిద్ధించే విధంగా చేసేవాడే మనకి ఈ యొక్క వినాయకుడు.
ఈ మండపాల్లో ప్రతిష్ఠించే పూజకి ఎన్ని రోజులు చేయాలి పంతులు గారు?
ఒక విధంగా చెప్పాలంటే మండపాలైనా సరే, లేదు అంటే దేవాలయమైనా సరే నవరాత్రులు అంటాం. 9 రాత్రులు పూజ చేసుకుంటారు. ఒకవేళ 9 రాత్రులు దాటితే 11 రోజు నాడు, అది దాటితే 13 తప్ప అంతగానే ఎక్కువ చేయరు. ఒక్కొక్కరైతే 21 రోజు కూడా చేస్తూ ఉంటారు. దీనికి ఎన్ని రోజులైనా దీనికి నియమ నిబంధనలు లేవు. 9 రాత్రులు ముఖ్యంగా చేసుకోవాలి. అయితే ఈ సంవత్సరం అనేది ఏంటంటే ఏం జరిగిందంటే మనకి 7వ తారీఖు నాడు చంద్రగ్రహణం ఏర్పడింది. ఈ చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే స్థిర చర. స్థిర విగ్రహం అంటే మనం దేవాలయాలు పెట్టే మూర్తిని స్థిర విగ్రహం అంటారు. చర విగ్రహం అంటే మండపాల్లో పెట్టే వినాయకుడిని చర విగ్రహం అంటారు. స్థిర విగ్రహానికి అంటే సంప్రోక్షణ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చంద్రగ్రహణం నాడు ఆ మన్నాడు సంప్రోక్షణ చేసుకొని దేవాలయం పూజ చేసుకుంటారు. చర విగ్రహం సంప్రోక్షం అంటే మొత్తం అంతా నీళ్ళతో తడపాలి. దాని నీళ్ళు తడిపితే మొత్తం అంతా కరిగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా 11 రోజులకే విగ్రహాలను తీసుకువెళ్ళి మహాసముద్రం, విశాఖపట్నానికి అత్యంతమైనటువంటి విశేషత ఏంటంటే మహాసముద్రం. మన విశాఖపట్నం సముద్రం ఉంది కాబట్టి విగ్రహాన్ని కాబట్టి వెళ్ళి ఆ సాగరంలో వేయడం వల్ల ఆ విగ్రహాలకు పూర్తిగా అక్కడ ఇదే అవుతాయి. కాబట్టి ఆ గ్రహణానికి పూర్వమే ఈ యొక్క విగ్రహాలు తీసుకువెళ్ళి వేసేయాలని చెప్పేసి ఈ సంవత్సరం మేము పండితులు, శాస్త్రజ్ఞులు ప్రతి ఒక్కరూ కూడా దైవాజ్ఞులు కూడా అందరూ కూడా నిర్ణయం చెప్పారు ఈ యొక్క విషయాన్ని. కాబట్టి చర విగ్రహాన్ని కూడా 11వ రోజు నాటికల్లా విగ్రహాన్ని కూడా సాగరంలో వేయాల్సిందిగా ప్రార్థన.
పంతులు గారు, ప్రధానంగా ప్రతిదానికి హిందువులు విఘ్నేశ్వరుడితో ప్రారంభిస్తారు ఏ పూజ అయినా ఏ కార్యక్రమం అయినా. అసలు ఈ వినాయకుని విశిష్టత ఏమిటి అసలు?
మనకి పరమశివుడు మనకి ఆజ్ఞాపించాడు. సుబ్రహ్మణ్య స్వామి గణపతి ఇద్దరు కూడా పోటీ పడ్డారు. ఎవరికి విఘ్నాధిపత్యం వాళ్ళని పోటీ పడ్డారు. ఆ పోటీ పడ్డంలో పరమేశ్వరుడు ముల్లోకాలు తిరిగి వచ్చిన వాళ్ళకి ఈ యొక్క ఆధిపత్యం ఇస్తానని చెప్పారు. కాబట్టి ఆ విఘ్నేశ్వరుడు మాతాపితృలు మించిన దైవం లేదని చెప్పేసి వాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల ఆ విఘ్నేశ్వరుడు ముందుగా ఎక్కడికైనా కనిపించారు. కాబట్టి ఆయనకి విఘ్నాధిపత్యము. ఈ రోజులాగా అయితే కూడా ఎవరు ఏ పూజా కార్యక్రమం చేసుకున్నా ముందుగా వినాయకుడి పూజా కార్యక్రమం చేసిన తర్వాతే పశువు వినాయకుని పూజించితే చేయాలి. దీన్ని విఘ్నాధిపత్యం అంటారు. ఇది పరమశివుడు మనకి ఆజ్ఞాపించిన విషయము. సర్వ కార్యసిద్ధి, ఏ విఘ్నం లేకుండా తొలగిపోవాలని చెప్పేసి ముందుగా విఘ్న పూజ చేయడం వల్ల ఏ కార్యక్రమం కూడా మనకి విఘ్నం కాకుండా జరుగుతుందని ఒక నమ్మకం. కాబట్టి ముందుగా విఘ్నేశ్వరి పూజ చేయడం వల్ల మనకి సర్వ కార్యసిద్ధి కలుగుతుందని చెప్పి తెలియపరిచారు.
పంతులు గారు, చిట్ట చివరిగా ప్రధానంగా ఈ నవరాత్రులు చేసిన తర్వాత చివరి రోజు నిమజ్జనం అసలు ఎందుకు చెయ్యాలి?
నిమజ్జనం అదే చెప్పుకున్నాం మనం. స్థిర విగ్రహం, చర విగ్రహం అన్నాం. స్థిర విగ్రహం అంటే ప్రతిష్ఠ దేవాలయంలో ఉండే దేవాలయం నిత్యం కూడా పూజ చేసుకోవచ్చు. చర విగ్రహం అంటే అర్థం ఏంటంటే 9 రోజుల నిమిత్తం, 11 రోజుల నిమిత్తమే ఆ విగ్రహానికి పూజ చేసి తర్వాత దాన్ని తీసుకువెళ్ళి నిమజ్జనం చేసేయాలి. ఎందుకంటే కురవాళ్ళందరూ కూడా కురవాళ్ళవనివ్వండి, పెద్దవాళ్ళవండి, ఒక్కొక్కరు ఒక రీతిలో ఉంటారు. ప్రతిరోజు కూడా ఆ విగ్రహానికి పూజాది కార్యక్రమం, బాలభోగం అనివ్వండి, శయన భోగం అనివ్వండి, ఏ భోగమైనా సరే కలగడం పడడం కష్టమవుతుంది. కాబట్టి చర విగ్రహం కాబట్టి దాన్ని తీసుకుని నిమజ్జనం చేసేయాలి. దీనికి పాలతో చేయవచ్చును, నీళ్ళతో చేయవచ్చును, లేదా సాగరంలో వేయవచ్చును. ఎవరికి విశిష్టత విధంగా వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు చేసుకోవచ్చును. చర విగ్రహానికి మటుకి ఎట్టి పరిస్థితుల్లో నిమజ్జనం చేసేయాలి. అది
చేయాలి. స్వామి, ఆఖరికి స్వామివారి పూజ నవరాత్రుల కార్యక్రమంలో అనేక మంది యువత పాల్గొంటారు. నిజంగా యువత ఆ పండుగలో పాల్గొన్న నవరాత్రులు పూజ చేసిన వాళ్ళకి, కంకణం కట్టించుకున్న వాళ్ళకి నిజంగా చాలా మంచి జరుగుతుంది అంటారు. ఏం చెప్తారు మీరు?
నిజంగా చెప్పాలంటే నాకు తెలిసి ప్రతి మండపంలో ప్రతి కురవాలు కూడా విద్యార్థులు అవనివ్వండి, విద్య గురించి చేస్తారు, ఉద్యోగం గురించి చేస్తారు, వివాహానికి, పుత్రార్థికి ప్రతి ఒక్కరు కురవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ మండపాల్లో పూజలు చేసుకొని నిత్యం కూడా సంవత్సర సంవత్సరానికి కూడా వారందరూ కూడా చక్కగా విద్యను ఉద్యోగాలు పొంది చక్కగా వివాహాలు చేసుకొని చక్కగా సుపుత్ర బలాభ్రత కలిగి అందరూ ఆనందంగా ఉంటారు అందరూ కూడా.
అదే మనం
కాబట్టి మండపాల్లో పూజ ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని ఆ విఘ్నేశ్వరుడికి ప్రతిరోజు పూజాకారం చేసుకోవడం వల్ల ఒక నమ్మకం కలుగుతుంది వాళ్ళకి. ఈ గణపతి వల్ల మనకి అన్ని విధాలు కలిగింది కాబట్టి నిత్యం జ్ఞానము కలుగుతుంది, విద్య కలుగుతుంది, అన్ని విధాలమైనటువంటి ఆ విఘ్నేశ్వరుడు అన్ని వాళ్ళు కల్పిస్తున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా నిండుగా విఘ్నేశ్వరుడికి సంవత్సరం సంవత్సరం కూడా అభివృద్ధి చెంది ఆ దినదినాభివృద్ధి చెందినట్టుగా అభివృద్ధి చెంది విఘ్నేశ్వరుడికి పూజా కార్యక్రమాన్ని ఈ కురవాలు చేసుకుంటూ ఉంటారు. అది వాళ్ళ నమ్మకం మాట. అది
ధన్యవాదాలు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు.
నమస్కారం అండి.
ఇది ప్రధానంగా వినాయక చవితి విశిష్టత ఏమిటి, 9 రోజులు ఎందుకు చేస్తారు, ఆఖరి ఘట్టం వినాయకుడు నిమజ్జనం ఎందుకు చేస్తారు అని చెప్పి సుబ్రహ్మణ్య శాస్త్రి, విశాఖపట్నం సంబంధించిన పండిత సుబ్రహ్మణ్య శాస్త్రి గారు మనకు మొత్తం విశిష్టత అంతా తెలియజేశారు. చూస్తూ ఉండండి ఆర్టీవీ. కెమెరామెన్ ప్రసాద్తో శివరామకృష్ణ, ఆర్టీవీ, విశాఖపట్నం నుంచి.